రెబల్స్టార్ ప్రభాస్, దర్శకుడు ప్రశాంత్ నీల్ కాంబినేషన్లో వచ్చిన చిత్రం సలార్. డిసెంబర్ ఇరవై రెండున ప్రపంచ వ్యాప్తంగా విడుదలైన ఈ చిత్రం తొలి రోజు నుంచీ హిట్ టాక్లో దూసుకెళ్లిపోతోంది. బాక్సాఫీస్ వద్ద దాదాపు ఐదు వందల కోట్లకు పైగా వసూళ్లు సాధించిన ఈ చిత్రం. ప్రస్తుతం ఆరు వందలకు చేరువలో ఉంది. లాంగ్ రన్తో మరో వంద కోట్లు దూసుకెళ్లిపోవచ్చని ట్రేడ్ వర్గాల అంచనా. అన్ని భాషల్లోనూ అద్భుతంగా వసూళ్లు రాబడుతున్న సలార్ ఒకచోట మాత్రం వెనకబడింది. ఈ చిత్రం కంటే ఒక ప్రాంతీయ ఎక్కువ కలెక్షన్లు సాధిస్తోంది. ఇప్పుడది హాట్ టాపిక్గా మారింది. ఆ హీరో ఎవరో ఇప్పుడు తెలుసుకుందామా? సలార్ను కన్నడ దర్శకుడు ప్రశాంత్ నీల్ తీశాడు. కేజీఎఫ్ సిరీస్తో దేశవ్యాప్తంగా గుర్తింపు తెచ్చుకున్నాడు అతడు. అతను తీసిన ఫస్ట్ మూవీ ఉగ్రంకు ప్రీమేక్ అన్నట్టు సరిగ్గా రిలీజ్కు ఒక రోజు ముందు చెప్పాడు. మిగిలిన భాషా ప్రేక్షకులకు ఉగ్రం పెద్దగా తెలియదు. అయితే కన్నడ ఫ్యాన్స్ మాత్రం చాలా సార్లు చూసేశారు. ఈ క్రమంలోనే కర్ణాటకలో సలార్ వసూళ్లు అంతంత మాత్రానే వచ్చాయి. ఇప్పటి వరకు అక్కడ సలార్కు ముప్పై ఐదు కోట్ల వసూళ్లు సాధించినట్లు తెలుస్తోంది. అయితే అదే సమయంలో డిసెంబర్ ఇరవై ఎనిమిదిన విలేజ్ బ్యాక్డ్రాప్తో దర్శన్ హీరోయిన్గా వచ్చిన కాటేరాకు కేవలం రెండు రోజుల్లోనే ముప్పై ఏడు కోట్లు రావడం గమనార్హం. మరోవైపు దేశమంతటా సలార్ ప్రభంజనం సృష్టిస్తే కన్నడలో మాత్రం పెద్ద ఎఫెక్ట్ చూపించింది. ఇదే కాటేరాకు ప్లస్ అయింది. ఒకవేళ ఇదే జరగకపోయి ఉంటే ప్రభాస్ సలార్ ముందు దర్శన్ మూవీ అసలు నిలబడకపోయేవి కావు.